దేవుని నామానికి స్తోత్రాలు. ఈ వాక్యం వింటున్న మీ అందరికి కూడా ప్రభు పేరట వందనాలు తెలియజేసుకుంటున్నాను. కొద్ది నిమిషాలు వాక్య భాగాన్ని ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథం నుంచి యోనా గ్రంథము 2వ అధ్యాయం 8వ వచన భాగాన్ని ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథం నుంచి యోనా గ్రంథము 2వ అధ్యాయం 8వ వచన భాగం. అసత్యమైన వ్యర్థ దేవతల యందు లక్ష్యముంచువారు తమ కృపాధారమును విసర్జింతురు. హల్లెలూయా. ఇక్కడ చదువుకున్నటువంటి లేఖన భాగాలు కనుక మనం గమనించినట్లయితే అసత్యమైనటువంటి వ్యర్థ దేవతలంట. అంటే సత్యము కానటువంటి పనికిరానటువంటి వాటిని ఏమంటారంటే వాస్తవము కాని పనికిరాని వాటిని అసత్యము వ్యర్థం అంటారు. అయితే ఇక్కడ ఏంటి పనికిరాని వాస్తవము కాని అంటే దేవతలంట. అంటే వ్యర్థ దేవతల అంటే పనికిరానటువంటి దేవతల్ని, సత్యము కానటువంటి దేవతల్ని అంటారు అసత్యమైన వ్యర్థ దేవతలు. ఈ పనికిరాని సత్యము కాని వారు వాటి యందు ఎవరైతే నమ్మిక ఉంచుతారో, ఎవరైతే విశ్వాసం ఉంచుతారో, వాటిని ఎవరైతే వెంబడిస్తారో వాళ్ళంట మన యేసయ్య యొక్క తమ కృపాధారాన్ని, కృపను అనుగ్రహించేవాడు యేసయ్య. ప్రతి విషయంలో మనకి కనికరాన్ని, దయను, ప్రేమను అనుగ్రహించేవాడు యేసయ్య. ఆ యేసయ్య యొక్క కృపాధారాన్ని వారంట దూరం చేసుకుంటారంట. వ్యర్థమైనటువంటి దేవతల యందు నమ్మిక ఉంచి వాటిని వెంబడించి వాటిని ఆరాధించే వాళ్ళు యేసయ్య యొక్క దేవుని యొక్క ఆ యొక్క కృపని దూరం చేసుకోవటాన్ని ఏమంటారంటే అసత్యమైన వ్యర్థ దేవతల యందు నమ్మిక ఉంచువారు తమ కృపాధారాన్ని, దేవుని యొక్క కృపను, దేవుని యొక్క దయను, కనికరాన్ని దూరం చేసుకోవటాన్ని ఏంటంటే కృపాధారాన్ని విసర్జించుకుంటారు. దేవుని కృపను దూరం చేసుకొని దేవుని యొక్క ప్రేమను, దయనికి ఎడంగా ఉన్నటువంటి వాళ్ళు ఎవరు కూడా జీవితాల్లో వాళ్ళు నిలవలేరు, మేలులు కూడా పొందుకోలేరు. ఎందుకంటే ఆ యొక్క మనుషులు చేతి పనులైనటువంటి కీర్తనాకారుడు తన కీర్తనలో సెలవిస్తూ ఉంటాడు. 135 యాత్రా కీర్తన మనం చదువుతూ ఉంటే ఆడ 15లో ఆ యొక్క అన్యజనులు ఆచరించేటటువంటి, వెంబడించేటటువంటి దేవతలు అవి వెండి బంగారములే, మనుషుల యొక్క చేతి పనులు. అవి కళ్ళుండి చూడలేవు, నోరుండి మాట్లాడలేవు, చెవులుండి వినలేవు, కాళ్ళుండి నడువలేవు. వాటి నోళ్ళలో లేశమైన కూడా ఊపిరి లేదంట. వాటి ఊపిరి లేదు. వాటిని చేయువారు, వాటి యందు నమ్మిక ఉంచువారు వాటి వంటి వారే. అలాంటి వాటి యందు నమ్మిక ఉంచేవాళ్ళు వాటి వల్ల ఏమి కూడా ప్రయోజనం ఉండదు. వాటికి ఏమైనా చూపు ఉంటేనా, వాటికి ఏమైనా వినొచ్చే వినికిడి శక్తి ఉంటేనా, మాట్లాడే శక్తి ఉంటే మనకు జవాబిస్తే మనం చెప్పింది వెంటయి సమాధానం ఇస్తాయి. అసలు వాటికి అలాంటి స్పందన ఏమి లేనప్పుడు మనం వాటి దగ్గరికి వెళ్ళి ఎంత చెప్పుకున్నా కూడా వ్యర్థమే. అది వాస్తవం.
యెషయా గ్రంథకర్త యెషయా గ్రంథము 16:12 చూస్తే అక్కడ మోయాబీలు అంట ఆయాసంతో ఉన్నతమైన స్థలాలకి వెళ్ళి అంట వారి గుళల్లోకి వెళ్ళి ప్రార్థన చేసినప్పుడంట వాళ్ళకేమీ దొరకలేదంట. ఏమేం దొరికిద్ది? ఆడేమైనా ఉంటే కదా గుళ్ళో, ఆడేం ఉండదు. అవేమి కూడా వాటి వల్ల ఏం ప్రయోజనం లేదు. ఒట్టి మనుషులు చేతి పనులు, మనుషులు చేసిన బొమ్మలు, మనుషులకి ఉన్న జ్ఞానం కూడా వాటికి లేదు. మనుషులకు ఉన్నటువంటి స్పర్శ, మనుషులకు ఉన్నటువంటి ఆ వివేచన అటువంటి ఏది కూడా వాటికి లేదు. మనిషి చూడగలడు, వినగలడు, మాట్లాడగలడు, సమాధానం చెప్పగలడు, అవి కూడా వాటిలో లేవు. కనుక ఎవరు గొప్పవాళ్ళు? మానవుడే వాటికంటే, మనుషులు చేసిన ప్రతిమల కంటే కూడా మానవుడే గొప్పవాడు. కనుక అది గ్రహింపు జ్ఞానం లేనటువంటి మనుషులంట అవే దేవుళ్ళు దేవతలుగా పెట్టుకొని వాటి అందే నమ్మిక ఉంచి వాటినే సేవిస్తూ, వాటిని వెంబడిస్తూ, వాటిని ఆరాధిస్తూ వాళ్ళ కలిగినటువంటి ప్రతి పరిస్థితి బాధ అంతా కూడా వాటికి చెప్పుకున్నప్పుడు వాటి వల్ల ఏమి ప్రయోజనం కూడా వాళ్ళకి దొరకదు. అది 100కి 100% వాస్తవం. అది తెలియక ఎంతోమంది అవే దేవుళ్ళు దేవతలని వెంబడిస్తూ, వాటికి దూపాలు వేస్తూ, వాటికి ప్రార్థన చేస్తూ, వాటికి రకరకాల హంగామాలు చేస్తూ ఎంతో వాళ్ళ యొక్క కష్టార్జితాన్ని పాడు చేసుకుంటూ, ఎన్నో డబ్బులు, ఎంతో సమయం, ఎన్నో దినాలు పాడు చేసుకుంటూ భయంకరమైన గందరగోళమైనటువంటి పరిస్థితుల్లో ఆ యొక్క జీవితాలు కొనసాగిపోతూ ఉంటాయి. అలాంటి వాళ్ళ వల్ల జీవితాలు ఎంతో నష్టం, భయంకరమైనటువంటి శోధనలకి గురవుతారు. ప్రతి విషయంలో కూడా మనం వాస్తవం ఏదో తెలుసుకోవాలి, సత్యం ఏదో తెలుసుకోవాలి, అసత్యం ఏదో తెలుసుకోవాలి, ఏది మనకి ప్రయోజనం, ఏది మనకు మేలు, ఏది పనికిరాదని కూడా మన భక్తి జీవితాల్లో మనం ఎంతగానో గ్రహింపు జ్ఞానం కలిగి ముందుకు అడుగు వేయాలి. మన భక్తి జీవితాల్లో మన పితరులు ఆచరిస్తున్నారు కదా, మన పితరులు సేవిస్తున్నారు కదా అని ఎట్టబడితే అట్ట గుడ్డెద్దు చేలో పడ్డట్టు మనం కూడా భక్తి జీవితాలు చేసుకుంటూ పోకూడదు. వాస్తవం ఏది, వాస్తవం కానిది ఏదో మనం గ్రహించుకోవాలి. సత్యమేది, అసత్యమేది, పనికొచ్చేదేది, పనికిరాదేది, ఎవరు ఏంటనేది మనం అన్నీ కూడా పరిశీలించి పరిశోధించి మన భక్తి జీవితాల్లో ముందుకు సాగిపోతే అది మనకెంతైనా మేలు. యెహోషువ భక్తుడు యెహోషువ గ్రంథంలో కనుక మనం చూస్తే ఆ 24వ అధ్యాయంలో అక్కడ ఉన్నటువంటి ఇశ్రాయేలు ప్రజల్లో అధిపతుల్ని, న్యాయాధిపతుల్ని, నాయకుల్ని, పెద్దల్ని అందరిని ఆ శెకెంలో సమకూర్చి వాళ్ళ యొక్క భక్తి జీవితాలను అంతా కూడా వాళ్ళ కపటమైనటువంటి అసత్యమైన వాటిని వెంబడించటం చూసి అక్కడ భక్తుడు సెలవిస్తాడు, ఈరోజు మనం ఎంత క్షేమంగా ఉన్నామంటే, ఎంత సంతోషంగా ఉన్నామంటే, ఎంత ఆనందంగా ఉన్నట్టుంటే, ఎంత ఉన్నతమైనటువంటి బంగళాల్లో మనం ఉంటున్నామంటే యేసయ్య మనకు ఉచితంగా ఇచ్చాడు. ఆ యెహోవా దేవుడు కృప వల్లే ఉన్నాం. మనం కట్టనీళ్ళల్లో ఉంటున్నాం, నాటని ద్రాక్ష తోటలు, ఒలివ చెట్ల పండ్లు మనం అనుభవిస్తున్నాం. ఎంతగానో వాటిని మనం వాటి యొక్క ద్రాక్షారసం కానీ వాటినన్నీ కూడా మనం తింటున్నామంటే దేవుడు కృప ద్వారా మనకు అనుగ్రహించాడు. మనమేమి కట్టినీళ్ళు కాదు, మనం నాటిన తోటలు కాదు, దేవుడు కృప ద్వారా మనల్ని ఎంతో ప్రేమించి మనకి ఇచ్చాడు. కనుక మీలో ఉన్నటువంటి ఆ కపటమైన స్థితి తీసివేసుకొని నిష్కాపట్యంగా సత్యంగా యెహోవాను ఎందు భయభక్తులు కలిగి మీరు యెహోవాని సేవించండి. మీ యొక్క పితరులు సేవించినటువంటి ఆ నది అద్దరున్నటువంటి ఐగుప్తు దేవతలను కానీ, ఇప్పుడు మీరు అమోరియా దేశంలో ఉంటున్నారు కదా, ఆ అమోరీల మధ్య ఉన్నటువంటి ఆ దేవతలను మీరు వెంబడించారంటే మీరు ఎంతో నష్టపోతారు, అది మీకు మంచిది కాదు. యేసయ్యందు భయభక్తులు కలిగి నిష్కాపట్యంగా సత్యంగా యెహోవా దేవుణ్ణే మీరు వెంబడించండి, కానీ అసత్యమైన వాటి యందు మనసు తీసివేసుకోండి, జాగ్రత్తగా ఉండండి అని చెప్పేసి అక్కడ భక్తుడు చెప్తా ఉంటాడు. భక్తుడు చెప్పినప్పుడు కూడా వాళ్ళు సందిగ్ధంగానే ఉంటారు, అనాలోచనగానే వాళ్ళు ముఖాలు పెట్టినప్పుడు యెహోషువ భక్తుడు ఒకటే ఒకటి చెప్తాడు, మీరు ఎవరిని చేవించుకుంటారో చేవించుకోండి, మీ ఇష్టం, మీ దృష్టికి ఏది కరెక్ట్గా ఉంటుందో అది మీరు చెయ్యండి, నేను మాత్రం నేను నా ఇంటి వారము యెహోవానే సేవిస్తామని చెప్పేసి అక్కడ భక్తుడు సెలవిస్తూ ఉంటాడు. వాస్తవాన్ని మనం తెలుసుకొని భక్తి జీవితంలో ముందుకు సాగిపోవాలి. యెహోవా దేవుడు మనం ఆరాధిస్తే అది మనకు మేలు, అది కీడని మీకు తోస్తే మీ ఇష్టం, మీరు ఎవరిని సేవించుకుంటారో సేవించుకోండి, నేను మాత్రం యేసయ్యని విడిచిపెట్టను, నేను నా కుటుంబాన్ని యెహోషువ భక్తుడు దృఢమైన తీర్మానం చేసుకొని యేసయ్యను సేవిస్తూ యేసయ్యను ఆరాధిస్తూ ఉన్నతమైనటువంటి సాక్షి జీవితాన్ని పొందుకున్నాడు. కనుక మన యొక్క భక్తి జీవితాల్లో మనం కూడా జాగ్రత్తగా అడుగు ముందులేసుకుంటూ భక్తి జీవితంలో మనం సాగిపోవాలి. ఏదో మనం గుడ్డిగా భక్తి చేయకూడదు. కపటమైన భక్తి, అసత్యమైనటువంటి భక్తి ఎప్పుడు కూడా మన జీవితాలకి మేలు కాదు, అది ఎప్పుడైనా మనకి నష్టమే. కనుక మనం సత్యమేదో అసత్యమేదో గ్రహించుకొని పనికొచ్చేదేదో పనికిరాదేదో మనం తెలుసుకొని మన భక్తి జీవితాల్లో ముందుకు సాగిపోవాలి. రూతు గ్రంథంలో కనుక మనం చూస్తే అక్కడ 1:15లో చూస్తే మరి అక్కడ రూత్ అంట తన జనం యొద్దకు తన దేవుళ్ళ యొద్దకు వెళ్ళిందంట. ఆ రూత్ ఎవరు? ఆ యొక్క ఓర్పా రూతు గ్రంథంలో చూస్తే నయోమి గారికి ఇద్దరు కోడళ్ళు, ఓర్పా రూతు. అయితే వాళ్ళ కొడుకుల్ని కోల్పోయిద్ది, వాళ్ళ యొక్క పుట్టినిళ్ళకి వెళ్ళిపోయి మళ్ళీ వివాహాలు చేసుకొని కొత్త జీవితాలను ప్రారంభించమని అత్తగారు చెప్తే ఓర్పా అయితే ముద్దు పెట్టుకొని వెళ్ళిపోయిందంట, రూత్ అయితే అత్తని హత్తుకొని ఉందంట. ఓర్పా మళ్ళీ ఎక్కడికి వెళ్ళిపోయింది? అక్కడ చూస్తే 1:15లో తన జనం యొద్దకి తన దేవుళ్ళ యొద్దకి వెళ్ళిపోయింది. వాళ్ళ దేవుళ్ళు ఎవరో, మోయాబీల దేవుళ్ళు ఎవరో, విగ్రహాలే అవి, వ్యర్థమైన అసత్యమైనటువంటి వ్యర్థ దేవతలు అవి. వాటి కాడికి వెళ్ళిపోయింది కనుక తన యొక్క సాక్ష్యం అనేది ఇక లేదు, అంతటితో తన జీవితం ముగిచ్చిపోయింది, ఇంకా తన సాక్షి జీవితం అనేది లేదు. కానీ సత్యమైనటువంటి దేవుణ్ణి నమ్మి విశ్వసించి ఆ సత్యమైనటువంటి ఆ బలిష్టమైనటువంటి దేవుని యొక్క రెక్కల కింద ఉన్నటువంటి రూతు యొక్క సాక్షి జీవితం దేవుడు ఉన్నతంగా నిలవబెట్టాడు. మనకు అనేక విధాలుగా మాదిరికరంగా యవ్వనస్తులకి ఎంతగానో పరిశుద్ధమైన జీవితంగా ఆమెను మన ముందుంచి మనకెంతో మాదిరిగా ఉంచాడు. కనుక మనం కూడా భక్తి చేస్తున్నప్పుడు మన భక్తి జీవితాలు మన రాబోయే తరాలకి మనం ఎంతో మాదిరికరంగా ఉండాలి. రూతు యొక్క భక్తి జీవితం యవ్వన కాలంలో ఉండా కూడా మరి సత్యమైనటువంటి ఆ యొక్క ఉన్నతమైనటువంటి దేవుణ్ణి నిష్కాపట్యంగా భక్తి చేస్తూ ఎంతో దేవుని కృపను పొందుకుంది. ఏ పరిస్థితి అయినా కూడా ఆమె అసత్యం వైపు కాని దాని వైపు చూడకుండా వాస్తవాన్ని తెలుసుకొని నిజమైన జీవితంలో ముందుకు సాగిపోయింది. ఎన్నో ఒడిదుడుకులు వచ్చినా కూడా, ఎన్నో చీకటికరమైన పరిస్థితులు వచ్చినా కూడా ఆమె దేవుని బట్టి ధైర్యం తెచ్చుకొని నిలబడింది. కాబట్టి దేవుడు ఆమెను ఉన్నతమైన స్థితిలో నిలబెట్టాడు. ఆ దేశంలో ఆమె ఒక పరిగేరుకునే స్థితిలో ఉన్న ఆమెను దేవుడు ఆ యొక్క చేలు పరిగేరుకోవటానికి ఒక పనికత్తిగా వెళ్ళిన ఆమెని యజమానురాలుగా దేవుడు ఉంచాడు. కనుక దేవుడు ఉన్నతమైన కృప చూపేటటువంటి తండ్రి. కనుక ప్రతి విషయంలో కూడా మనం ఏం చేయాలంటే వాస్తవాన్ని తెలుసుకొని ఏది సత్యం ఏది వాస్తవం తెలుసుకొని మనం ముందుకు సాగిపోవాలి. అలా కాకుండా మన పితరులు చేశారు ఇలాంటి భక్తి, మనం కూడా అలాంటి భక్తి చేయొద్దు. మన పితరుల్ని ఆచరించడం, మన పితరుల్ని వెంబడించడం అనేది అది కరెక్ట్ కాదు. ఏసైని వెంబడించి మనం ముందుకు సాగిపోతే అది మన భక్తి జీవితాలకి ఎంతో మేలు. ఏసయ్యను మాదిరిగా పెట్టుకొని మనం వెళ్ళినప్పుడు ఏది సత్యము, ఏది వాస్తవం, ఏది మన జీవితాలకి ఉపయోగపడిద్ది, ఏది మేలు కలుగజేస్తూ దానిని మనం వెంబడించినప్పుడు దేవుని కృపను మనం పొందుకుంటాం. మన యొక్క జీవితాల్లో ఉన్నతమైనటువంటి ఆశీర్వాదం జీవిస్తాం, ఉన్నతమైన ఆశీర్వాదాన్ని పొందుకుంటాం. అలాగే రాబోయే తరానికి కూడా మనం ఎంతో మాదిరికరంగా ఉంటాం. కనుక అలాంటి కృప దేవుడు మనందరికీ దయచేసేటట్లు ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం నాయన, అత్యంత కృప కలిగిన మా యేసయ్య, నీ కొందనాలు తండ్రి. ఈ రాత్రి ఈ యొక్క సమయంలో నాయన నీ లేఖనాల్లో నుంచి నాతో మాతో మీరు మాట్లాడిన ప్రతి మాటకై స్తోత్రాలయ్యా. అసత్యమైన వ్యర్థ దేవతల యందు మనసుంచినప్పుడు నాయన నీ కృపను మేము విసర్జించి నీ యొక్క నాయన దయను మేము కోల్పోతామని మాట్లాడావు తండ్రి. నిజమేనయ్యా. ఓర్పా నాయన నీ కృపను నాయన దూరం చేసుకొని నాయన అసత్యమైన వ్యర్థ దేవతల యందు తిరిగి వెళ్ళినప్పుడు తన యొక్క సాక్షి జీవితమే ఇక లేకుండా పోయింది ప్రభు. నీ లేఖనాల్లో ఇంకెక్కడా ఆమె గురించి మాట్లాడలేదయ్యా. కానీ నాయన యెహోషువ భక్తుడు రూతు నాయన అయా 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 దృఢమైన తీర్మానం కలిగి ఏ పరిస్థితి అయినా నీలో నిలబడ్డారు కనుకే నాయన ఆ బిడ్డల్ని ఎంతగానో నువ్వు ఆశీర్వదించావయ్యా. రాబోయే తరానికి గొప్ప సాక్షులుగా మాదిరిగా ఉంచావు తండ్రి. అయ్యా మేము కూడా తండ్రి అలాంటి భక్తి జీవితాలు చేస్తూ నీ సన్నిధిలో సాగిపోయే కృపను మాకు దయచేయమని క్రీస్తు పేరట అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. అందరికీ వందనాలు.